నమస్తే రైతు సోదరులారా, నేను మీ చక్రవర్తినండి. ప్రజెంట్ మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్. ఇవాళ మనము బొప్పాయి పంటలో అంతర పంటగా వేసినటువంటి పుచ్చపాదులకి మనమైతే మూడవ దఫా స్ప్రేయింగ్ అయితే ఇస్తున్నాము. మొదటి దఫా స్ప్రేయింగ్ లో నేనైతే విత్తు పెట్టిన తర్వాత 70% మొలుపు వచ్చిన తర్వాత మనమైతే నార్మల్గా ట్యాఫ్ గారు మరియు సాఫ్ అనే తెగులు మందుని అయితే స్ప్రేయింగ్ చేశాము. రెండవ దఫా స్ప్రేయింగ్ చేసింది మన ఛానల్లో వీడియో అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి. సో ఆ డీటెయిల్స్ కోసం అయితే మీరు ఆ వీడియో అయితే వాచ్ చేయగలరు. మరి ప్రస్తుతం అయితే మన పుచ్చ పంట వయసు చూసుకున్నట్టయితే 22 రోజులు అయితే జరుగుతుంది. ఇప్పుడిప్పుడే తీగ అనేది పారుతుందండి. అలానే అక్కడక్కడ చిన్నపాటి మనకు పూతలు కూడా రావడానికి అయితే ఇప్పుడే బడ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. వాటి కోసం అని చెప్పి ఇవాళ అయితే మనమైతే స్ప్రేయింగ్ అయితే ఇస్తున్నాము. మరి ఈ స్ప్రేయింగ్ లో మనము వాడినటువంటి ప్రోడక్ట్స్ అయితే ఒక స్ప్రే డ్రమ్కి మోతాదు అయితే చెప్తానండి. ఇమిడాక్లోప్రిడ్ 17.8% 15 ml చొప్పున అయితే వేసుకోవడం జరిగింది. ఇమామెక్టిన్ బెంజోయేట్ 5% మనము 50 గ్రామ్స్ 50 ml కొలిచేటటువంటి కప్పుతో ఒక కప్పు అయితే వేసుకున్నాము. అలానే కార్బెండిజము 12%, మ్యాంకోజెబ్ 63% WP fungicide అండి ఇది. దీని అయితే 2 కప్స్ అయితే వేసుకున్నాము. అలానే ఫార్ములా 4 అయితే 1.5 కప్పు చొప్పున అయితే మనమైతే ఒక స్ప్రే డ్రమ్కి వేసుకోవడంతో పాటుగా బోరాన్ 20% వచ్చేటటువంటి ప్రోడక్ట్ని కూడా మనమైతే ఒక స్ప్రే డ్రమ్కి 1.5 కప్తో అయితే వేసుకున్నామండి. ఫార్ములా 4లో మనకు బోరాన్ అయితే ఉంటుంది, కాకపోతే తక్కువ శాతంలో ఉంటుందని చెప్పి మనం సెపరేట్గా ప్రోడక్ట్ అయితే తెచ్చుకొని యూజ్ చేస్తున్నాము. మరి ఇప్పటి వరకు ఈ మూడో స్ప్రేలో వేసినటువంటి ప్రోడక్ట్లు ఎందుకోసం వాడుతున్నామని కూడా మీకైతే ఇప్పుడు క్లియర్గా చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము యూజ్ చేసింది వచ్చి ఇమిడాక్లోప్రిడ్ 17.8%. ఇది సకింగ్ పెస్ట్, అంటే మనకు రసం పీల్చే జాతి పురుగుల పైన అయితే బాగా పనిచేస్తుందండి. అంటే పచ్చదోమ, తెల్లదోమ, త్రిప్స్, మైట్స్ వీటికి పనిచేస్తుంది అనమాట. దీని ద్వారా మనకు ఆకుముడత అనే ప్రాబ్లమ్ను కూడా మనం అయితే రెక్టిఫై చేసుకోవచ్చు. అలానే ఫ్లవర్ డ్రాప్, ఫ్రూట్ డ్రాప్ కాకుండా ఉంటుంది మనం సకింగ్ పెస్ట్ ని కంట్రోల్ చేసినట్టయితే. సెకండ్ చూసుకున్నట్టయితే మనం ఇమామెక్టిన్ బెంజైట్ వేసామండి. ఇది పచ్చ పురుగు, లద్దె పురుగుల కోసం అయితే మనమైతే వాడడం జరిగింది. అలానే దీంతో పాటుగా ఫార్ములా 4 అయితే మైక్రోన్యూట్రియంట్ గా వాడాము. అలానే మనకు ఎక్కువ శాతంలో ఆడపూతలు అంటే ఆడ పువ్వులు రావడానికి బోరాన్ అయితే యూజ్ చేసామండి. ఫ్రూటింగ్ పర్పస్ కి బోరాన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్రూట్ ఫార్మేషన్ లో బాగా పనిచేస్తుంది. అలానే ఫ్రూట్ కి వచ్చేటటువంటి కాడ సైజింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని బలోపేతం చేయడానికి, ఫ్రూట్ డ్రాప్ ని కంట్రోల్ చేయడానికి కూడా బోరాన్ యూజ్ అవుతుందని చెప్పి సెపరేట్ గా మనము ఫార్ములా 4 తో పాటుగా బోరాన్ కూడా యాడ్ చేసామండి. దీంతో పాటుగా ఫంగిసైడ్ అంటే తెగులు మందుగా మనము మ్యాంకోజెబ్ మరియు కార్బండిజం అయితే ఉపయోగించామండి. మరి ఈ ప్రోడక్ట్లు అండి మనము ఎంత పర్సెంటేజ్ వాడాము, ఎందుకోసం వాడామని చెప్పి ఇప్పటికైతే మీకైతే కంప్లీట్ డీటెయిల్స్ అయితే నాకు వీలైనంతగా మీకైతే అందించడం జరిగింది.
మరి నేను ఎటువంటి స్ప్రేయింగ్ చేసినా కానీ ఖచ్చితంగా తెగులు మందునైతే యాడ్ చేసి స్ప్రేయింగ్ చేస్తానండి. ఎందుకంటే వన్స్ మీకు తెగులు అనేది పొలంలో అటాక్ అయిన తర్వాత రియాక్ట్ అవ్వడం కంటే ముందుగానే పంటని బలోపేతం చేసుకుంటే ఆ ప్రాబ్లము పొలంలోకి ఎంటర్ కాకముందే మనము దానికి పరిష్కారంగా ఈ తెగులు మందులను అయితే స్ప్రేయింగ్ అయితే నేనైతే ఒక అలవాటుగా చేసుకుని స్ప్రేయింగ్స్లో ఖచ్చితంగా ఫంగిసైడ్స్ అయితే యాడ్ చేసుకుని స్ప్రేస్ అయితే ఇస్తుంటాను. మరి బొప్పాయి మొక్కలు మనము ఫిబ్రవరి 4వ తేదీనైతే పెట్టామండి. బొప్పాయి మొక్కలు పెట్టిన తర్వాత మనము ఫిబ్రవరి 16వ తేదీనైతే ఈ పుచ్చ విత్తనాలు అయితే సాగర్ సింగం అనే వెరైటీని అయితే పెట్టామండి. ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్నప్పటికీ తారీఖు చూసుకున్నట్టయితే మార్చి 8వ తేదీనైతే నేను మూడవ దఫా స్ప్రేయింగ్ ఇచ్చి మ్యాక్సిమం నెక్స్ట్ 1 or 2 డేస్లో మీకైతే వీడియో అయితే ఛానల్ ద్వారా అయితే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. మరి మన ప్లాట్ ఎలా ఉంది, పంట యొక్క కండిషన్ ఎలా ఉందని చెప్పి మీరు కూడా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయగలరు. అలానే ఏదన్నా లోటుపాట్లు ఉండి ఇలా కొద్దిగా సరి చేసుకోవాలని చెప్పి ఏదైనా విషయాలు ఉన్నట్టయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను నా ప్లాట్ పైన మీరు చెప్పినట్లుగా నేనైతే క్రాప్ మేనేజ్మెంట్ అయితే మార్చుకుంటాను. మరి వీడియో చేస్తున్నది నేను ఒక రైతునండి, అలానే వీడియో చూస్తున్నది కూడా మీరు కూడా ఒక రైతే కాబట్టి కొద్దిగా నన్ను సపోర్ట్ చేయడానికి ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అలానే మీకు ఈ వీడియో పైన లేదా మన ఛానల్ పైన ఉన్నటువంటి అభిప్రాయాన్ని కమెంట్ చేయగలరు. అలానే కుదిరినంత మంది రైతులకి ఈ వీడియోని అయితే షేర్ చేసి ఇంకొంతమంది రైతులకి కొద్దిపాటి ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేసేదానికి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, అలానే మన Agri guru యూట్యూబ్ ఛానల్లో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే ఇప్పటి వరకు మన Agri guru యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్ చేసుకోగలరు.